మీకు రుణమాఫీ కాలేదా? మాఫీ కోసం బ్యాంకులు, రెవెన్యూ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారా? అలాంటి వారి కోసం రేవంత్ ప్రభుత్వం ప్రత్యేక యాప్ తీసుకొస్తుంది. రుణమాఫీ పూర్తి స్థాయిలో అమలు కాని వారి కోసం ప్రభుత్వం కొత్తగా యాప్ను తీసుకొచ్చింది. ఆగస్టు 27 నుంచి ఈ యాప్ అందుబాటులోకి రానుంది. అర్హులైన ప్రతి ఒక్క రైతుకి రుణమాఫీ చేసి తీరుతాం అని ప్రభుత్వం పదే పదే చెబుతోంది. మంత్రుల నుంచి ముఖ్యమంత్రి వరకు ఇదే విషయాన్ని రిపీట్ చేస్తున్నారు. మరోవైపు రుణమాఫీపై ఆందోళన చెందుతున్నారు రైతులు. రుణమాఫీ కాలేదంటూ బ్యాంకుల చుట్టూ తెగ తిరుగుతున్నారు. గంటల తరబడి క్యూ లైన్లో నిలుచుంటున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ప్రత్యేక యాప్ను రూపొందించింది. ఈ యాప్ ఎలా పనిచేస్తుంది, రుణమాఫీ కాని వాళ్ళు ఏ ఏ వివరాలు అప్లోడ్ చేయాలి, ఇలాంటి డౌట్స్ నిరక్షరాస్యులైన రైతులను వేధిస్తుంటాయి. అయితే అలాంటి వారి కోసమే TV9 ప్రత్యేకంగా మీకోసం డెమో అందిస్తుంది. మరింత సమాచారం మా కరస్పాండెంట్ శ్రవణ్ అందిస్తారు.
తెలంగాణ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని రైతు రుణమాఫీ ప్రక్రియను ప్రారంభించింది రేవంత్ సర్కార్. ఇప్పటికే 2 లక్షల లోపు రుణమాఫీకి సంబంధించి 18,000 కోట్ల రూపాయలను బ్యాంకులకు జమ చేసి రైతులకు ట్రాన్స్ఫర్ చేస్తుంది. అయితే తెలంగాణ ప్రభుత్వము రైతు రుణమాఫీని వర్తింపచేయడానికి రేషన్ కార్డును, ఫుడ్ సేఫ్టీ కార్డుని ప్రామాణికంగా తీసుకుంది. కానీ చాలామంది రైతుల దగ్గర రుణమాఫీకి సంబంధించిన ఆ రేషన్ కార్డు లేకుండానే ఆధార్ కార్డులు, ఇతరత్ర గుర్తింపు కార్డులతో లోన్లు తీసుకున్నారు. కానీ ప్రభుత్వం మాత్రం రేషన్ కార్డు ప్రామాణికం కాబట్టి ఆ రేషన్ కార్డు లేకుండా లోన్లు తీసుకున్న వారి వివరాలను సేకరించేందుకు ఒక యాప్ను డిజైన్ చేసింది. గత 4-5 రోజులుగా యాప్కి సంబంధించిన ఒక టెస్ట్ ట్రయల్స్ అయితే నడిచాయి. మంగళవారం నుంచి యాప్కి సంబంధించి ఎలా పనిచేస్తుంది అనేది రైతుల వద్దకు వెళుతుంది. ఆ యాప్ ద్వారా మంగళవారం నుంచి రైతుల వివరాలను సేకరించబోతున్నారు. అసలు యాప్ ఎలా పనిచేస్తుందో చూద్దాము. రైతు భరోసా అనే యాప్ ఉంటుంది. ఈ యాప్ ఓపెన్ చేయగానే ఫస్ట్ ఓపెన్ అయ్యే ప్లేస్ ఏది ఉంటుందో ఆ ప్లేట్ చూద్దాం. ఈ ఫేస్ మొత్తం 5 స్టేజ్లలో యాప్ రైతు వివరాలను సేకరిస్తున్నారు. రైతు భరోసా V.6 అని ఉంటుంది. ఇక్కడ యాప్ లాగిన్ ఉంటుంది, పాస్వర్డ్ ఉంటుంది, ఐడి పాస్వర్డ్ను ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ప్రస్తుతానికైతే ఏవోలకు మాత్రమే దీన్ని యాక్సెస్ ఇచ్చారు. సైన్ ఇన్ కొట్టిన తర్వాత యాప్కు సంబంధించిన నెక్స్ట్ సెకండ్ ఫేజ్లోకి వెళ్తారు. Welcome to అంటే ఇక్కడ రైతుకు ఏవోకి సంబంధించిన పేరు వస్తుంది. ఏవో అయితే దాన్ని లాగిన్ చేశారో అతని పేరు వస్తుంది. దాని తర్వాత డిటర్మినేషన్ ఆఫ్ the family అని ఉంటుంది. డిటర్మినేషన్ ఆఫ్ the family అనే ఐకాన్ని ప్రెస్ చేసిన తర్వాత బ్యాంక్ బ్రాంచ్ ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. ఏదైతే రైతు తను లోన్ తీసుకున్నాడో ఆ రైతు చెప్తాడు తన పర్టికులర్ బ్యాంక్లో పర్టికులర్ బ్రాంచ్లో లోన్ తీసుకున్నానని. అలా ఆ బ్యాంకు నేమ్ ఎంటర్ చేస్తారు. బ్రాంచ్ నేమ్ ఎక్కడదో ఎంటర్ చేయగానే ఆ పర్టికులర్ బ్యాంకు పర్టికులర్ బ్రాంచ్లో ఉన్న రైతులకు సంబంధించిన పూర్తిగా లోన్ వివరాలు, ఎంతమంది రైతులు ఉంటే అంతమందికి సంబంధించిన వివరాలు ఈ పేజీలో యాప్లో ఓపెన్ అవుతుంటాయి. సుమారుగా ఒక 300 నుంచి 400 వరకు ఒక్కొక్క బ్యాంకులో రైతులు ఉంటే అందరి పేర్లు ఇందులో డిస్ప్లే అవుతాయి. అయితే పర్టికులర్ ఎవరైతే కుటుంబాన్ని నిర్ధారిస్తున్నామో అతని ఆధార్ కార్డు, రైతు మొగ అయినా ఆడైనా అతని ఆధార్ కార్డు లేదా ఫార్మర్ నేమ్ను ఎంటర్ చేయగానే లోన్కి సంబంధించిన వివరాలు ఓపెన్ అవుతాయి. లోన్ వివరాలు ఓపెన్ తర్వాత యాడ్ ఫ్యామిలీ మెంబర్స్, రైతు తన కుటుంబాన్ని నిర్ధారించాలంటే కుటుంబానికి సంబంధించిన అందరూ, రైతు పురుషుడైతే తన భార్య పిల్లల పేర్లు, రైతు స్త్రీ అయితే భర్త పిల్లల పేర్లు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మొత్తం అంటే ఎంటర్ చేసిన తర్వాత చివరి స్టేజ్లో ఆ రైతుకు సంబంధించిన ఫోటో, ఫ్యామిలీ ఫోటోను ఒకటి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ selfie photo with family members upload చేస్తారు. తర్వాత అఫిడవిట్, రైతు ఏదైతే నేను వివరాలను నమోదు చేసిన యాప్లో నా ఇష్టపూర్వకంగా నా సమక్షంలోనే ఈ పూర్తి వివరాలను అప్లోడ్ చేయడం జరిగిందని చెప్పేసి అటెస్టెడ్ ఫోటో లెటర్ రాస్తారు. దాన్ని కూడా అటెస్ట్ చేసి అప్లోడ్ చేస్తారు. చేసిన తర్వాత సబ్మిట్ కొట్టంగానే రైతుకు సంబంధించిన పూర్తి వివరాలు యాప్ ద్వారా వ్యవసాయ శాఖకు సంబంధించిన సెంట్రల్ సర్వర్లో లోడ్ అవుతుంది. దానికి సంబంధించి అక్కడి నుంచి బ్యాంకులకు వెళుతుంది. రుణమాఫీ 2 లక్షల లోపు రుణమాఫీ కాని రైతులకు సంబంధించిన వివరాలు బ్యాంకులకు వెళ్ళడంతో రుణమాఫీ ప్రక్రియ వెంటనే స్టార్ట్ అవుతుంది. ఇలా ప్రతి రైతు దగ్గరకు మంగళవారం నుంచి వ్యవసాయ శాఖ అధికారులు, ఏవో స్థాయి అధికారులు వెళ్లి రుణమాఫీ ప్రక్రియను అమలు చేయబోతున్నారు. ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రుణమాఫీ ప్రక్రియను మరింత వేగవంతం చేసి లబ్ధిదారులు ఎవరికీ కూడా ఇబ్బంది కలగకుండా ఉండేందుకు యాప్ని డిజైన్ చేస్తున్నారు. మంగళవారం నుంచి ఈ యాప్ రైతుల వద్దకు వెళ్ళబోతోంది.